హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసింది. ఇప్పటికే పనితీరు ప్రారంభించింది. పద్దెనిమిది నెలల పాటు పనిచేసే ఈ పే కమిషన్ను ఒక కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు సంబంధించిన వేతనాలను సవరించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలను అందించనుంది. ఇక ఎనిమిదవ పే కమిషన్ సంబంధించి సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ చైర్పర్సన్గా నియమితులయ్యారు. అలాగే ప్రొఫెసర్ పుల్లక ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. ఇక శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. ఇక టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ సైతం సిద్ధం చేశారు. ఇప్పటికే ప్రతిపాదనలు పలు వర్గాల నుంచి అందుతున్నాయి. ఇక ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తరపు నుంచి ప్రతినిధి వర్గం ఎనిమిదవ పే కమిషన్ను ప్రతినిధులకు తమ విజ్ఞప్తులను అందజేసే కార్యక్రమం ప్రారంభించింది. అయితే ఇందులో ప్రధానంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. గతంలో కన్నా కూడా ఎక్కువ మొత్తంలో ఇది సిఫార్సు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. నిజానికి ఏడవ పే కమిషన్ రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సిఫార్సు చేయగా కనీస వేతనం ఏడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలకు పెరిగింది. ప్రస్తుతం పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నటువంటి బేసిక్ వేతనం భారీగా పెంచేందుకు కనీసం రెండు పాయింట్ ఎనభై మూడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అందించాలని ఉద్యోగులు అలాగే పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో కన్నా కూడా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సిఫార్సు చేయాలని డిమాండ్లు పెరుగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఎనిమిదవ పే కమిషన్ను ఎలా స్పందిస్తుంది అనేది భవిష్యత్తులో తేలనుంది. కానీ ఈసారి ఎనిమిదవ పే కమిషన్ గతంలో కన్నా తక్కువ మొత్తంలో ఫిట్మెంట్ ఫ్యాక్టరీ కనుక సిఫార్సు చేసినట్లయితే కనీస వేతనం ఎంత పెరిగే అవకాశం అయితే ఉంది అనే దానిపైన ఒక చిన్న లెక్క తెలుసుకుందాము. ఉదాహరణకు ఎనిమిదవ పే కమిషన్ ఒకవేళ ఒకటి పాయింట్ తొంభై రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టరీ కనుక సిఫార్సు చేసినట్లయితే కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయల నుంచి దాదాపుగా ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలకు పెరిగే అవకాశం అయితే ఉందని అంచనా వేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఎనిమిదవ పే కమిషన్ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ విషయంలో కూడా నిర్ణయం తీసుకుంది. అయితే ఎనిమిదవ పే కమిషన్ అమల్లోకి రావటానికి కనీసం రెండు సంవత్సరాలు సమయం పట్టే అవకాశం అయితే ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.